పల్నాడు జిల్లా వినుకొండలోని మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులను కీలక నేత మక్కెనపల్లి మల్లికార్జునరావు కలిశారు. జీవీతో భేటీ అనంతరం మక్కెన త్వరలోనే ఆయన టీడీపీలోకి వెళ్తున్నట్టు ప్రకటించారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే బ్రహ్మనాయుడికి సవాల్ విసిరారు. ఇక వేల్పూర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ప్రమాణానికి సిద్ధమా అని ఛాలెంజ్ చేశారు. వ్యక్తిగత దూషణలు అవసరమన్నా మక్కెన మార్పు కోసమే టీడీపీలోకి వెళ్తున్నట్లుగా తెలిపారు. మక్కెనను టీడీపీలోకి స్వాగతిస్తున్నామని చెప్పారు. నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే బొల్లా అభివృద్ధి చేయలేదని ఆరోపించారు.
ఈ రోజున చాలా మంచి రోజు. ఈ సందర్భంగా నేను మరి మా మిత్ర బృందం అందరూ కూడా తెలుగుదేశంలో పార్టీలో చేరటానికి జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో చేరే నిర్ణయాన్ని ప్రకటించడానికి ఈ రోజున పల్నాడు జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గారి ఆఫీసుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా త్వరలోనే ఆంజనేయులు గారి నేతృత్వంలో పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, నేను, మా మిత్ర బృందం అందరం కూడా అతి త్వరలో గౌరవ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, ఆంజనేయులు గారి సమక్షంలో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నిర్ణయించుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొట్టమొదటగా జనసేన తెలుగుదేశం కంబైన్డ్ అభ్యర్థిగా వినుకొండ నియోజకవర్గం నుంచి నిన్ననే ప్రకటించినటువంటి జీవి ఆంజనేయులు గారికి సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం. వారిని మంచి మెజార్టీతో ఈ నియోజకవర్గ శాసనసభ్యులుగా గెలిపించుకునే దానికి మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేసేది, ఈ రోజున ఈ పార్టీలో మేము రావటానికి ఉన్నటువంటి ఆవశ్యకతను కూడా మీ అందరూ కూడా వివరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ద్వారా వివిధ పదవుల్ని సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే వరకు కూడా అనుభవించడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా కూడా ఇటు ఆంజనేయులు గారు తెలుగుదేశం అనుకుంటే నేను కాంగ్రెస్ తరఫున ఏడు సంవత్సరాల పాటు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాము. మరి ఆ విధంగా జిల్లా స్థాయిలో పనిచేసినటువంటి మేము అనివార్య పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలోకి రావడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా మరి వైసీపీలోనే ఉంటూ కొనసాగుతూ ఈ రోజున మళ్ళా ఎన్నికల సమయం ముందు మేము తెలుగుదేశంలో రావటం రావటాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. దానికి ఒకే ఒక కారణం, దయచేసి ఇది అందరూ కూడా వినాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ బాధ్యత నా మీద ఉంది.
ఆయన నిన్న మొన్న ప్రైవేట్ సంభాషణలో కూడా చెప్పడం జరిగింది. రాత్రి కూడా కొంతమంది మా పెదకంచెల మిత్రులు వాళ్ళు ఎవరు వెళ్తే కూడా చెప్పాడంట, ఎన్నికల సమయంలో ఒక మూడు కోట్ల రూపాయల నిధుల్ని, అంటే సొంత డబ్బుని ఏదో మల్లికార్జునరావు గారికి ఎంపీ గారు ఇవ్వడం జరిగింది, లేకపోతే నేను కొంత ఏదో ఇచ్చాను చెప్పడం జరిగిందని కూడా ఆయన ఆరోపణ చేశాడంట. సరే, ఈ సందర్భంగా నేను మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నా, ఆయన పుట్టినట్టు కట్టినటువంటి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది ఏలుపూర్లో, నేను పలూరులో, నేను శ్రీకృష్ణదేవరాయలు గారు వస్తాం, కొబ్బరికాయలు కొడతాం. శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర కానీ రమలా బ్రహ్మనాయుడు గారి దగ్గర కానీ గత ఎన్నికల సమయంలో ఒక్క రూపాయి తీసుకోలేదని నేను కొడతా, మల్లికార్జునరావుకి ఇవ్వలేదని ఆయన కొడతాడు. పోనీ ఈయనేమన్నా ఇచ్చాడా లేకపోతే కృష్ణదేవరాయలు గారు ఇచ్చాడని ఈయన కొట్టమని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అనవసరమైన ఆరోపణలు చేయటం అనేది మానుకోవాలి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఈ రైతుకు సంబంధించి, ఈ డాక్టర్కి సంబంధించి, ఈ ముస్లిం సోదరుడికి సంబంధించి కూడా నీ గ్రామంలో నువ్వు నిర్మించిన చెప్పుకునేటటువంటి గుళ్ళో నేను కొబ్బరికాయలు కొడతాను, నువ్వు రైతునే అక్రమంగా చెప్పు తీసుకుని కొట్టబోలేదా అని నువ్వు కొట్టు కొబ్బరికాయ, నేను రాజకీయాల నుంచి విరమించుకుంటా. అదేవిధంగా డాక్టర్ లతీష్ రెడ్డి నువ్వు దుర్భాషలు ఆడేవా లేదా, నువ్వు వచ్చి కొబ్బరికాయ కొట్టు. ఇప్పుడు కూడా నేను ఘంటాపథంగా చెబుతున్నా, నేను రెడీగా ఉన్నా. నువ్వు చేసినటువంటి దుర్మార్గం, నువ్వు రైతుకు చేసినటువంటి అన్యాయం ఖచ్చితంగా నేను గుడిలో కొబ్బరికాయ కొడతా, శ్రీకృష్ణదేవరాయల చేత కూడా కొట్టిస్తా, మా సమక్షంలో జరిగింది కాబట్టి. అదేవిధంగా ఈ ఆర్థిక పరమైన ఆరోపణల మీద కూడా నువ్వు కొట్టగలుగుతావా? నేను ఇప్పుడు కూడా చెబుతున్నా, ఈ రోజు కూడా మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా? ఆయన ముఖ్యమంత్రి అయితేనే మన రాజధాని నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ, మన హైవేలు కానీ, అన్నిటికీ ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని ఒక గాలిలో పెట్టేదానికి, మన బొల్లాపల్లి రిజర్వాయర్ నిర్మించేదానికి చక్కటి అవకాశం ఏర్పడిందని ఒక నమ్మకంతో ఆయన మీద ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవాన్ని ఆయన చేస్తాడని ఒక నమ్మకంతో ఈరోజు మేము పార్టీలో రావడం జరుగుతుంది. దానితో పాటు పది సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా చేస్తే జీవి ఆంజనేయులు గారు ఏ రోజు ఇక లా అండ్ ఆర్డర్ ఫీల్ కాల, ఏ రోజు అవినీతి ఆరోపణలు లేవు, ఏ రోజు దౌర్జన్యాలు లేవు. మేము పార్టీల పరంగా తలపడినప్పటికీ గౌరవించుకునే పరిస్థితి ఉండేది. ఆంజనేయులు ఎదురుపడ్డా నేను గౌరవించేవాను, నేను ఎదురుపడ్డా ఆయన గౌరవించేవాడు, యలమందరావు గారు ఎదురుపడ్డా మేము గౌరవించేవాడు, నేను యలమందరావు గారు పోటీ చేసుకున్నాం, ఆంజనేయులు గారు సతీమణి గారు మేము పోటీ చేసుకున్నాం. గెలుపు ఓటమితో సంబంధం లేదు. ఒక మంచి సాంప్రదాయాన్ని మేము ఈ రోజున నెలకొల్పాం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు లాంటి అపార అనుభవం ఉన్న వ్యక్తిని ఒక్క మాట కూడా మేము అనేరకం కానీ, ఎందుకంటే ఆయన అనుభవం గొప్పది. ఇలా తీర్పు వ్యతిరేకత ఇవ్వచ్చు కానీ వ్యక్తులను అవమానపరచకూడదు. అది నేను ఈ శాసనసభ్యుడికి కూడా చెప్పాను, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దూషించగాకండి, ఆంజనేయులు గారిని వ్యక్తిగతంగా దూషించగాకండి. మరీ ముఖ్యంగా ఎన్నికల సమయంలో కానీ ఇప్పుడు కానీ కళ్ళజోళ్ళకు సంబంధించి కథలు చెప్పొద్దు.
ఆంజనేయులు గారు కళ్ళజోళ్ళలో డబ్బులు తీసుకున్నారని నువ్వు చెబుతా ఉన్నావు అంటే మల్లికార్జునరావు నేను కూడా చేశా రాజీవ్ ఫౌండేషన్ తరఫున, నేను కూడా తప్పు చేసినట్ట, నేను కూడా డబ్బులు తీసుకున్నట్ట అని నేను అనేక సందర్భాల్లో ఆయనకు చెప్తే ఆయన ఏ రోజు వినిపించుకోలేదు. నేను మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా చెప్తున్నా, శివశక్తి ఫౌండేషన్ ద్వారా వేలాది మందికి కళ్ళజోళ్ళు కానీ కంటి ఆపరేషన్లు కానీ మనస్ఫూర్తిగా ఆయన చేశారు. నేను అభినందిస్తున్నా. ఎందుకంటే నేను కూడా పోటీ పడి ఆ రోజు ఆయనతో పాటు చేయలేకపోయిన కొంతమేరకు
అవినీతి లేదు.
కళ్ళ ఆపరేషన్లు చేయించాం, కళ్ళు చేయించాం, ఎక్కడ అవినీతి ఉండదు. అది అంధత్వ నివారణ సంస్థ ఒక వెయ్యి రూపాయలని ఆ శంకరకంటి హాస్పిటల్ వాళ్ళకి ఇస్తుంది, అది డైరెక్ట్ వాళ్ళకి వెళ్తాయి. మిగతా ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కానీ, వాళ్ళ ఫుడ్ కానీ, వాళ్ళ కళ్ళజోళ్ళు కానీ, ఇవన్నీ కూడా షామియానాలు కానీ భోజనం ఇవన్నీ కూడా ఎవరైతే చేస్తారో అది శివశక్తి ఆంజనేయ ఫౌండేషన్ కానీ రాజీవ్ ఫౌండేషన్ ఎవరు చేసినా వీరు భరించాలి. ఇది నా వ్యక్తిగతంగా నేను చేసినటువంటి దాన్ని, నేను నమ్మినటువంటి.